Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలకి వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం వారంగా చూసుకుంటే బంగారు ధరలు తగ్గుతూ వచ్చి మళ్ళీ 3 రోజుల నుంచి పెరుగుతూ వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ నిన్న ఈరోజు మళ్ళీ తగ్గాయి బంగారు ధరలు. అవి ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే బంగారం కొనుగోలు చేసే వాళ్ళకి గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, తొందరగా అయితే త్వరపడండి. ఎందుకంటే ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉంది కాబట్టి. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. అలాగే బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ అలాగే ధరలు అనేది వస్తూ ఉంటాయి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. ఇంకా తెలుసుకునే ముందు ఒక వీడియో చూసేటప్పుడు చిన్న లైక్ ఒకటి ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 90,500 వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 72,400 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి తులం 98,730 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 78,984 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 9,873 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 1,200 వద్ద సేల్ అవుతుంది. 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 12,000 వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,20,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.